Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. యెషయా గ్రంథం 42వ అధ్యాయం 6వ వచనం. నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడై ఉన్నాడు. నీ ఎడల గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. అబ్రహామును పిలిచిన దేవుడు ఆయనను బహు విస్తారంగా దీవించి ఉన్నాడు, ఆశీర్వదించి ఉన్నాడు. ఆయన సంతానంని ఆశీర్వదించిన దేవుడు, గొప్ప జనముగా చేసిన దేవుడు. అదే దేవుడు ఈరోజు నీ చెయ్యి పట్టుకొని నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. నువ్వు చాలా సందర్భాలలో నువ్వు అనుకుని ఉండొచ్చు, దేవుడు నా చెయ్యి విడిచిపెట్టి ఉన్నాడు, దేవుడు నన్ను మర్చిపోయి ఉన్నాడు అని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ ఆయన నిన్ను చెయ్యి విడవలేదు. విడవని ఎడబాయని దేవుడు నీ పక్షంలో ఉన్నాడు. దేవుడు నీ ఎడల కార్యం జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి ప్రభా. నీ బిడ్డల చెయ్యి విడవని దేవుడవు తండ్రి ప్రభా. వారిని బహుగా ఆశీర్వదించగల దేవుడు తండ్రి ప్రభా. సమర్థవంతుడు, శక్తివంతుడు తండ్రి ప్రభా. వారిని దీవించి ఆశీర్వదించమని, వారి ఎడల నీ కృప చూపించమని వేడుకుంటున్నాము తండ్రి. నీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని, నీ కృపా బాహుల్యము వారి ఎడల కుమ్మరింపచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి ప్రభా. అయా, నీవు వారిని పిలిచిన దేవుడవు తండ్రి, గొప్పగా ఆశీర్వదించమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.